Hello guys, welcome back to my channel Yoga with Anu. మీకు అరుణ తెలుసు, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసారు. నేను అరుణ మేమిద్దరం కలిసి ఎక్కడికి వెళ్తున్నాం?
కోటి దీపోత్సవం.
సో మేమేంటి ఇంత డివోషనల్ అయిపోయామని అనుకోకండి, మాకు విఐపి పాసెస్ వచ్చాయి కాబట్టి ఎన్టీఆర్ స్టేడియంకి వెళ్ళిపోతున్నాం. వచ్చేయండి, మీకు కూడా చూపిస్తాం. See you guys. మేము స్టార్ట్ అయిపోయాం. ఇంకా క్యాబ్ వెయిట్ చేస్తుంది. Let's go. ఇప్పుడే స్టార్ట్ అయిపోయాం, on the way to NTR stadium.
ఫైనల్గా కోటి దీపోత్సవాలు జరిగే ప్లేస్కి అయితే వచ్చేసాం. ఎన్టీఆర్ స్టేడియంలో ఉంది అని చెప్పాను కదా. సో మేమిద్దరం ఎన్టీఆర్ స్టేడియంకి వచ్చేసాం. అరుణకి నాకు మా ఇద్దరికి ఇది first time experience. VIP passes వచ్చాయి కదా, సరే వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుంది అక్కడ, ఎలా ఉంటుంది అని మాత్రమే వచ్చాము. అండ్ చూడండి, సుస్వాగతం అని పూలతో డెకరేట్ చేసి ఉంది ఎంట్రన్స్లో. ఇది ఎక్కడ చూసినా కానీ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూనే ఉన్నారు. ఫైనల్గా మీకు అన్ని వీడియోస్లో సెల్ఫీ వీడియోసే కనిపిస్తాయి, ఎందుకంటే నుంచునే ప్లేస్ కూడా లేదు. ఎక్కడ ప్లేస్ దొరికినా కానీ క్రౌడ్ ఉంటూనే ఉంది. అక్కడ మధ్యలో నుంచుని మనం ఫొటోస్ వీడియోస్ తీసుకునే అంత టైం లేదు. ఏదో ఫస్ట్ టైం కాబట్టి ఎంట్రన్స్లో స్టార్టింగ్లో ఒక బైట్ దొరికింది. అక్కడ నుంచి మీరు చూద్దామన్నా బైట్స్ ఏం దొరకవు, సెల్ఫీ వీడియోస్ తప్ప. అంత టూ మచ్ క్రౌడ్ ఉంది. ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్తుంటే మనకి ఒక గృహ టైప్, గృహలో ఎలా అయితే సెటప్ చేస్తారో అలా పూలతో డెకరేషన్ చేసి ఎక్కడ చూసినా కానీ మనకి దేవుళ్ళ బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి. రాముడు, సీత, లక్ష్మణుడు, శివయ్య, ఇలా శివుడు, పార్వతి, ఇలా బొమ్మలు కనిపిస్తూనే ఉంటాయి. అండ్ బొమ్మల కొలువు కూడా ఉంది, అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాం మీకు ఈ వీడియోలో. అండ్ మిస్ అయితే నన్ను తిట్టుకోకండి. మేము ఇంత క్రౌడ్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అస్సలు. చూడండి మీకు. And highlight of the event ఏంటి అని అంటే డెకరేషన్ అనే చెప్పాలి. అంత బాగుంది. ఎక్కడ చూసినా పూలతో సువాసన వస్తూ ఉంది. ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ ఆ ప్రాంగణం మొత్తం మంచి వాసనలు అనేవి వస్తూ ఉన్నాయి.
సో ఫైనల్గా మనం లోపలికి ఎక్కడైతే ఈవెంట్ జరుగుతుందో ఆ లోపలికి ఎంట్రీ ఇచ్చేసాం. యాక్చువల్లీ మేము వెళ్ళింది విఐపి పాసెస్ తీసుకొని, బట్ విఐపి జనరల్ అందరూ అక్కడే ఉన్నారు. నార్మల్ వాళ్ళకి విఐపి వాళ్ళకి తేడా ఏం లేదు. మేము అడిగాం ఈ విఐపి పాసెస్ కదా ఇవి ఎలా అంటే ఇదే ఎంట్రీ అని చెప్పారు. చూడండి అసలు టూ మచ్ క్రౌడ్ ఉన్నారు, కాలు కదపడానికి కూడా లేదు. నాకు ఒకానొక పాయింట్లో అనిపించింది ఫోన్ గుంజుకుని వెళ్ళిపోతారేమో అని, అంత క్రౌడ్ ఉంది. గుంజుకున్న మనం ఏం చేయలేం, వెనక్కి తిరిగే లోపు ఆ గుంపులో కలిసిపోతారు. సో జాగ్రత్తగా ఉండండి ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు. మీ మొబైల్స్ కానీ వాల్యుబుల్ థింగ్స్ కానీ జాగ్రత్తగా చూసుకోండి. ఆఫ్టర్ that మాకు ఒక తెలిసిన రిపోర్టర్ కనిపించారు. సో మేము డైరెక్ట్ స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోయాం, నియర్ ఎక్కడైతే జరుగుతుందో ఈవెంట్ మొత్తం. సో క్లోజ్గా ఉండి ఈ వీడియోస్ తీసాను నేను మీకోసం. ఇది నెక్స్ట్ ఇక్కడ ఏంటి అని అంటే స్టేజెస్ ఉన్నాయి, 3-4 స్టేజెస్. ఒక దగ్గర ఈవెంట్ అయిపోయిన తర్వాత అక్కడ జరిగింది మొత్తం అంటే డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ నడుస్తూ ఉంటాయి. ఒక స్టేజ్ దగ్గర ఒక టీమ్ అండ్ ఇంకో స్టేజ్ దగ్గర ఇంకో టీమ్, అలా షిఫ్ట్ అవుతూ ఉంటున్నారు. హాఫ్ అన్ అవర్కి ఒకసారి, 40 మినిట్స్కి ఒకసారి ఒక స్టేజ్ మీద అయిపోయిన తర్వాత ఇంకో స్టేజ్ మీదకి వస్తున్నారనమాట. అండ్ ఇది కేరళ డ్రమ్స్. సో ఎప్పటి నుంచో నాకు ట్రై చేయాలని ఉండే, ఆ రోజు అక్కడ ట్రై చేశాను. తను కూడా చాలా స్వీట్ ఉన్నాడు ఆ అబ్బాయి, అడగగానే ఇచ్చాడు. నెక్స్ట్ మనం వచ్చిందే కోటి దీపోత్సవాలు. అక్కడ స్పెషల్ ఏంటంటే కోటి దీపాలు ఉంటాయి, మనం వెలిగించుకోవచ్చు, ఫొటోస్ దిగవచ్చు, ఏమైనా చేయొచ్చు. సో వచ్చిందే ఆ థీమ్ బేస్డ్ కాబట్టి అలా ఒక దీపం వెలిగించేసి ఫోటోకి ఫోజ్ ఇచ్చాను. ఈలోపు భక్తి ఛానల్ వాళ్ళు వచ్చారు మా దగ్గరికి, వీడియోగ్రాఫర్స్ అండ్ ఫోటోగ్రాఫర్స్ మమ్మల్ని అడిగారనమాట. ఫైండ్ అవుట్ చేశారు అంతమందిలో మమ్మల్ని, అరుణాని నన్ను, మీతో ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చా, మా ఛానల్లో మేము మీ వీడియోస్ని వేసుకోవచ్చా అని అంటే ఓకే ఫైన్ అని చెప్పా. అమ్మాయిలు దేనికైనా నో చెప్తారండి, ఫోటోగ్రాఫర్స్కి అండ్ వీడియోగ్రాఫర్స్కి మాత్రం నో చెప్పలేరు. అది మా మొహమాటం అనాలా ఆర్ మాకు ఇష్టం ఉన్నది అని చెప్పాలా ఏమో తెలియదు కానీ. సో అలా ఫొటోస్ వీడియోస్ తీసేసాం. అవుట్పుట్ మాత్రం వేరే లెవెల్ వచ్చింది. అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేనంత మంచి అవుట్పుట్ వచ్చింది. అండ్ ఈ వీడియోలో ఆ అవుట్పుట్ని యాడ్ చేయడం మర్చిపోయాను, బట్ షార్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేశాను. మీకు కుదిరితే టైం ఉంటే ఒక్కసారి చూడండి. అండ్ ఫస్ట్ అయితే ఆ క్రౌడ్ని చూసి ఎందుకు వచ్చాంరా బాబు, విఐపి పాసెస్ అని చెప్పి బుక్ అయిపోయాం అనిపించింది. బట్ ఆఫ్టర్ that మాకు ఆ ఈవెంట్ని అర్థం చేసుకుని అండ్ నచ్చింది. అండ్ ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్స్ వచ్చేసరికి ఇంకా వర్తి అనిపించింది. ఫైనల్గా ఓకే ఫైన్, ఒక్కసారి వెళ్ళి రావచ్చు, 1 ఇయర్కి ఒకసారి కాబట్టి వచ్చేది.
వెళ్ళి రావచ్చు అనిపించింది. ఖచ్చితంగా మీకు టైం ఉంటే నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకోండి. ఎలాగో ఈ ఇయర్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది ఈరోజు వీడియో. అండ్ ఇయర్ ఎండ్ అయిపోయింది, మనం కొత్త ఇయర్లోకి వచ్చేసాం కాబట్టి ఈ ఇయర్ మీ అందరికీ మంచిగా సుఖశాంతులు ఉండాలి అని, అలాగే మీరు ఏ అయితే కోరుకుంటున్నారో ఆ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము బేల్పూరి తింటున్నాం గైస్.
ఇది బయటికి వచ్చేసిన తర్వాత బయట ఉంది ఇది.
నేను వద్దన్న అరుణని కావాలి కావాలి అని చెప్పి.
నాకు ముంత మసాలా కావాలి అని చెప్పి అడిగింది అరుణ. సో అరుణ కోసం తీసుకున్నాం అనమాట. అలా తినేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళాం. నెక్స్ట్ ఇంకో దగ్గర ట్రై చేసాం. అక్కడ అరుణ ఓన్లీ టమాటాస్ మాత్రమే వేయించుకుంది, మురుగులు అండ్ టమాటాస్. ఇక్కడ నేను ఆల్ మిక్స్ చేపించాను. దానికన్నా అరుణకి ఇదే బాగా నచ్చింది. ఫైనల్గా ఇంటికి వచ్చేసాం. నా వీడియోస్ మీకు నచ్చుతుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.